Hello, hi, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి, నేను లాస్ట్ హెయిర్ గురించి ఒక వీడియో చేశాను. అంటే బియర్డ్ గ్యాప్లుగా పెరుగుతున్న వాళ్ళ కోసం కొన్ని టిప్స్ అయితే చెప్పాను. సో ఆ వీడియో చేసినప్పుడు నాకు ఒక అబ్బాయి కామెంట్ చేశాడు dandruff గురించి. సో ఈరోజు dandruff గురించి అయితే వీడియో చేస్తున్నాను. చాలామందికి విపరీతమైన dandruff ఉంటుంది, పెచ్చులు పెచ్చులు ఊడొస్తుంటుంది. అఫ్కోర్స్ వేరే వాళ్ళతో పోలిస్తే నాకు కూడా ఇంతకుముందు dandruff ఉండింది. బట్ ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ క్లియర్ చేసేసాను. సో dandruff అయితే ఏం లేదు నాకు. సో దాన్ని ఉద్దేశించి ఈ వీడియో చేస్తున్నాను. సో అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. dandruff ఎలా రిమూవ్ చేసుకోవాలి, అలాగే దానికోసం ఏం వాడాలి అనే టిప్స్ అయితే ఈ వీడియోలో చెప్పాను. మీకు ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు Subscribe చేయండి. సో వీడియో అందరికీ ఉపయోగపడేటట్టునే చేస్తున్నాను. సో వీలైనంత సబ్స్క్రైబర్స్ పెరిగితే నాకు కూడా బాగుంటుంది. అలాగే లైక్ చేయండి, వీడియో కూడా షేర్ చేయండి. సో ఖచ్చితంగా మంచి టిప్స్ అయితే చెప్తున్నాను. ఎస్పెషల్లీ నేను వాడి, నేను యూజ్ చేసి దాని రిజల్ట్ అనేది నేను అబ్జర్వ్ చేసిన తర్వాతే వీడియో అయితే చేస్తున్నాను. సో సపోర్ట్ చేయండి. Thank you. So ఇప్పుడైతే వీడియోలోకి పోదాము, మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూడండి, ముందుగా dandruffకి మెయిన్ కారణం వచ్చేసి బాడీలో ఉన్నటువంటి వేడి. వేడి వల్ల కూడా dandruff అనేది ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా మన వాటర్ డిఫెక్ట్ వల్ల, అంటే వాటర్ సెట్ కాకపోయినా, అలాగే మన బాడీలో కొన్ని విటమిన్స్ తగ్గడం వల్ల కూడా dandruff అనేది వస్తుంది. కానీ మెయిన్గా నాకు తెలిసినంత వరకు ముఖ్యంగా మనకి dandruff రావడానికి, చుండ్రు రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి హీట్. మన బాడీలో హీట్ ఎక్కువైనప్పుడు వేడి వల్ల మనకి చుండ్రు అయితే వస్తుంది. అంటే ఒక్కొక్కరి బాడీలో ఒక్కొక్క రకంగా వేడి అనేది బయటకు వస్తుంది. కొందరికి బాడీ వేడి చేసినప్పుడు పెదాలు పగలడము, లేకపోతే నాలుక మీద గుల్లలు రావడము, లేకపోతే కాళ్ళు పగలడము, కాళ్ళు చీలడం అంటారు కదా, చూసింటారు మీరు కూడా. సో అది కాకోకుండా ఇంకా కొందరికి మొటాలు రావడము, సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇవన్నిటికీ కారణము వేడి. వేడి వల్ల ఏదో ఒక రూపము అది బయటికి వెళ్ళాలి. సో వేడి ఏదో ఒక రూపంగా మన బాడీలో నుండి బయటికి పోవాలి. అదే రకంగానే మనకి dandruff కూడా, ఓకేనా, వేడి వల్ల కూడా dandruff వస్తుంది. సో ఫస్ట్ మీరు మెయిన్గా బాడీలో వేడి అనేది తగ్గించుకోండి. దానికోసం బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ వాడచ్చు, లేదంటే మనం డైలీ తీసుకునే ఫుడ్లో కొన్ని చేంజెస్ చేసుకొని వేడి పదార్థం అంటే మన బాడీకి హీట్ కానివి అంటే వంకాయ ఇలాంటివి కొంచెం తగ్గించుకోవడం వల్ల కూడా బెటర్ యూజెస్ ఉంటాయి. దాని తర్వాత మెయిన్గా వచ్చేసి మనము dandruffకి ఇంకా పై పూతలా వాడుకోవాలి అని అనుకుంటే అలోవెరా జెల్, కలమంద. సో కలమంద గురించి మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. సో కలమంద వాడడం వల్ల కూడా మీరు dandruffని కంట్రోల్ చేయొచ్చు. ఈ కలమంద ఎలా వాడాలి, ఏమి? కలమంద వచ్చేసి మామూలుగా మీరు పైన ఈ ఆకులాగా ఉంటుంది కదా, దాన్ని తీసేసిన తర్వాత లోపల జెల్ ఉంటుంది, మాంసంలాగా జెల్ ఉంటుంది కదా, దాన్ని అంతా బాగా నీట్గా గుజ్జులాగా పిసుక్కునేసి నీట్గా తలకు అప్లై చేసుకోండి. తలకు అప్లై చేసుకొని ఒక 15 to 40 మినిట్స్ మ్యాక్సిమం అంటే 30 to 40 minutes అనుకోండి. ఓకేనా? అంతకు మించి ఎక్కువసేపు పెట్టద్దండి. ఓకే. సో, వీలైనంత 30 to 40 minutes తల మీద ఉంచి అప్లై చేసి దాని తర్వాత గోరువెచ్చటి నీళ్ళు, అంటే ఎక్కువ కాలే నీళ్ళు వాడకూడదు. సో, వీలైనంత గోరువెచ్చటి నీళ్ళు వాడడం వల్ల స్కాల్ప్ అనేది బానే ఉంటుంది. వర్క్ బాగా అవుతుందనమాట. సో, మీరు ఏదన్నా అప్లై చేసినప్పుడు కూడా వీలైనంత మామూలుగా కూడా మీరు స్నానం చేసేటప్పుడు ఎక్కువ వేడి నీళ్ళు పోసుకోకపోవడమే మేలు. ఓకేనా? అదొకటి. తర్వాత నిమ్మపండు. సో, నిమ్మపండు కూడా మీరు అప్లై చేసే విధానం, సో, వీలైనంత నైట్ టైమ్స్ స్నానం చేయండి ఫస్టు. ఎందుకంటే డైలీ స్నానం చేయడం వల్ల తలకి ఈ డస్ట్ అనేది కూర్చొంటుంది కదా! ఆ డస్ట్ అనేది అక్కడ కూర్చొని పొక్కుల్లాగా కూడా కట్టే ఛాన్స్ ఉంటుంది. సో, వీలైనంత డైలీ ఈవినింగ్ స్నానం చేసి పడుకోవడానికి ట్రై చేయండి. తల స్నానం చేసి నీట్‌గా వాష్ చేసుకొని తలని. నిమ్మకాయ గురించి చెప్తున్నా కదా! సో, నిమ్మకాయ వచ్చేసి అది సేమ్ మీరు ఒక అర్ధగంట కంటే ఎక్కువ పెట్టకూడదు. అర్ధగంట లేకపోతే అది 30 నిమిషాలు, 40 నిమిషాలు అంతే. అంతకుమించి ఎక్కువ సేపు అయితే నిమ్మపండు కూడా పెట్టద్దండి, అప్లై చేయొద్దండి. అప్లై చేసేటప్పుడు మీరు క్లీన్‌గా ఎక్కడెక్కడైతే మీకు dandruff హెవీగా పెచ్చుల్లాగా ఉంటుందో అలాంటి ప్లేస్‌లో బాగా రఫ్ చేయండి ఫస్ట్. ఒక దువ్వెనలాగా ఏదైనా తీసుకొని రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాత అక్కడ నీట్‌గా వాటర్ అనేది, అంటే నిమ్మపండు జ్యూస్ అనేది బాగా నీట్‌గా పడేలాగా చూసుకొని కొద్దిసేపు అట్లా మసాజ్ చేయండి. ఎక్కువ ఓవర్‌గా చేయొద్దండి. తేమ మీద ఎంటికలు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో, అందువల్ల వీలైనంత స్మూత్‌గా లైట్‌గా పైన పైన టచ్ చేసి, కానీ వాటర్ మాత్రం క్లీన్‌గా స్కాల్ఫ్‌కి అయితే తగలాలి. మాడుకైతే నీట్‌గా తగిలేటట్టు చూసుకోండి. సో, ఇలా చేయడం వల్ల ఏమైతుందంటే పొక్కులుగా ఉన్నటువంటి ఈ చుండ్రు కొంచెం మెత్తబడి నిమ్మపండులో ఉండేటువంటి సిట్రిక్ యాసిడ్ వల్ల సో, అక్కడ అనేది ప్రాబ్లమ్ క్లియర్ అవుతుంది. ఓకేనా? వీలైనంత మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మెయిన్ చుండ్రుకి మెయిన్ రీజన్ ఖచ్చితంగా హీటే. హీట్ వల్లే 90% చుండ్రు అయితే వస్తుంది. వీలైనంత హీట్ తగ్గించుకోండి. మెడిసిన్ పరంగా చెప్పాలనుకుంటే బీ కాంప్లెక్స్ వాడడం రోజుకొకటి. సో, ఎక్కువ హెవీ పెచ్చులుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ స్కిన్ డాక్టర్‌కి అయితే చెక్ చేయించండి. ఏది పడితే అది వాడితే ఎంటికలు ఊడిపోతాయి. dandruff వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో, ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్. ఎందుకంటే కొంచెమే కదా అని చెప్పేసి లేజీగా తీసుకున్నారనుకోండి, అదేమవుతుందంటే ఆల్మోస్ట్ చూడు మన ఫేస్ మీద స్కిన్ కూడా అలర్జీలాగా వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. కొందరికైతే కనుబొమ్మల దగ్గర కూడా, అంటే ఐబ్రో దగ్గర కూడా చుండ్రులాగా పెచ్చులు వస్తూ ఉంటాయి. చెంపల మీద వస్తూ ఉంటాయి. సో, ఇలాంటి చాలా రకాల సమస్యలు నేను చూశాను. ఓకేనా? దానివల్ల నేను చూసి చెప్తున్నాను. చుండ్రు అనేది స్టార్ట్ అయినప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దండి. నెగ్లెక్ట్ చేశారంటే ఇంకా దానికి పర్మిషన్ ఇచ్చినట్టే, మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టే, ఎక్కువైపోతుంది. సో, వీలైనంత చూసుకొని హెల్త్‌ని కరెక్ట్‌గా చూసుకోండి. అలాగే నా ఛానల్లో వీలైనంత నేను హెల్త్ టిప్స్ అయితే చెప్తున్నాను. ఫేస్ గురించి కానీ, హెయిర్ గురించి కానీ. లాస్ట్ టైము ఒక కొన్ని వీడియోస్ వేశాను.
చూస్తుండండి, ఛానల్ని క్లీన్గా అబ్జర్వ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో నాకు చెప్తే నేను దానికి ఇంకొక వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే గుర్తుకు పెట్టుకోండి, ఏదన్నా కానీ పనికొచ్చేటివే చేస్తున్నాను, పనికి మాలినటివి అయితే చేయడం లేదు. వీలైనంత సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.